ఏదో గేమ్ ప్లే నడుస్తుంది.
హ్మ్. అంటే పెడద్దాలు తీస్తారులెండి.
అది దాంట్లో అంటే అందులో రెండు రకాల మీడియాలు అదే రాసినాయి.
ఒకదానికి 2 అద్దాలొస్తాయిగా. ఆ! అదే ఆహా! హ్మ్.
ఈనాడు, ఆంధ్రజ్యోతితో కూడా సాక్షి అదే రాసింది తర్వాత పొత్తు గురించి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఈ తెలుగుదేశాన్ని కాపాడటానికి వీళ్ళు, వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టడానికి వీళ్ళు జాగ్రత్తగా అదే రాసుకొచ్చారు.
హ్మ్. అదే. అవును. హ్మ్. అవును. హ్మ్.
అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ పత్రికలు చదివితే కనుక నిన్న అది బయట వినకుండా ఆయన అన్నదైతే నెక్స్ట్ ఇప్పుడైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన సీట్లు సర్దుకుని తర్వాత జరగబోయేటటువంటి వాటిట్లలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్ వాటిట్లలో వంతాడు అడుగుతున్నారు అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
నిన్నటిది దానికి వాటికి ఉన్నటువంటి తేడా అది.
హ్మ్.
ఇక్కడ బేసిక్ సమస్య ఏంటంటే ఈయన ఏదో గట్టిగా అడగాల్సిన అడుగుతారు కదా.
అవును. హ్మ్.
చంద్రబాబు గారికి ఇప్పుడు వచ్చినటువంటి ఒక సమస్య ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ప్రకటనలు, ప్రసంగాల్లో చాలా గంభీరం, లేకపోతే ఆవేశపూరితంగా మాట్లాడగలుగుతున్నాడు ఈ మధ్యన. ఇదివరకైతే ఆయనది అదొక టీచర్ గారి లాగా ఉండేది స్పీచెస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అగ్రెసివ్ స్పీకరు. ఇవాళ చెప్పాలంటే Jagan, పవను వీళ్ళతో పోల్చుకుంటే కన్స్ట్రక్టివ్గా మాట్లాడేటువంటి ఏకైక నాయకుడు.
హ్మ్.
పవన్ ఆవేశపూరితంగా మాట్లాడతాడు, jagan ఏమో ఆ ఆవేశాన్ని అరువు తెచ్చుకుని మాట్లాడతాడు.
హ్మ్.
వీళ్ళిద్దరితో పోల్చుకుంటే ఆవేశము ప్లస్ ప్లానింగ్గా మాట్లాడే చంద్రబాబు నాయుడు.
హ్మ్.
భాష అదే లాంగ్వేజ్ మీద కమాండ్తో నేననేది.
హ్మ్. అవును. అవును.
పవన్ కళ్యాణ్కి లాంగ్వేజ్ మీద కమాండ్ ఉంటుంది, కానీ స్పీచ్ కన్స్ట్రక్టివ్గా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఎటుకో వెళ్ళిపోతాడు.